Okay, done guys. So last క్లాసెస్లో మనం క్లియర్గా డిస్కస్ చేసాం ఏపీపీ ఆటోమేటిక్ పేమెంట్ ప్రోగ్రామ్ సంబంధించిన కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి, పోస్టింగ్ ఎలా చేయాలి అనేది క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్లో వచ్చేసి మనము క్లియర్గా డిస్కషన్ చేద్దాం. లైక్ ఒక జిఎల్ని ఎలా బ్లాక్ చేయాలి, ఒక జిఎల్ని ఏ విధంగా డిలేషన్ చేయాలి. ఓకే, లైక్ అది కస్టమర్ అయినా వెండార్ అయినా జిఎల్ అయినా వాటిని డిలీట్ చేయొచ్చా లేదా, ఒకవేళ డిలీట్ చేస్తే ఏమవుతుంది, ఓకే బ్లాక్ చేసి డిలీట్ చేయగలుగుతామా, ఇవన్నీ కూడా చాలా వరకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటాయి. వీటి గురించి టుడే కన్ఫ్యూజన్ ట్రాన్సాక్షన్స్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, so G L block and delete, అదేవిధంగా vendor or customer delete or not, delete చేస్తా చేయలేము అనేది కూడా డిస్కస్ చేస్తాను. ఓకే, చూడండి G L block and delete guys. ఇక్కడ మీరు చూస్తే when we when we can block and delete any G L only approval by management or higher authorities. ఒకవేళ ఒక జిఎల్ని మీరు డిలేషన్ చేయాలన్నా బ్లాక్ చేయాలన్నా మీ యొక్క పైన మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో, హయ్యర్ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క అప్రూవల్ తీసుకొని మీరు డిలీట్ చేయాల్సి వస్తుంది. మీరు ఓన్ డెసిషన్ తీసుకొని డిలీట్ చేయకూడదు, అదొక పాయింట్. సో తర్వాత when you block any G L transaction is not posted in F B fifty. ఇప్పుడు మీరు ఒక జిఎల్ని బ్లాక్ చేశారు, ఓకే, రెంట్ అనే జిఎల్ బ్లాక్ చేశారు. ఇప్పుడు మీరు ఎఫ్బి ఫిఫ్టీలోకి వెళ్ళి రెంట్ జిఎల్ మీద ట్రాన్సాక్షన్ పోస్ట్ చేస్తే పోస్ట్ చేస్తే పోస్టింగ్ అవ్వదు. ఆ యొక్క జిఎల్ బ్లాక్ చేశారు, దాని మీద ఎలాంటి ట్రాన్సాక్షన్ పోస్ట్ అవ్వవు అని వాళ్ళు క్లారిటీగా చెప్తారు. Okay, so that is called second point. Third point, when you are posted some transactions on any G L we can't delete any G L. ఇప్పుడు రెంట్, శాలరీస్, టెలిఫోన్ బిల్ వీటి మీద నువ్వు ట్రాన్సాక్షన్ పోస్ట్ చేసావండి, పోస్ట్ చేసిన తర్వాత వాటిని మీరు డిలీట్ చేయాలనుకుంటున్నారు. అప్పుడు డిలీట్ చేయొచ్చా డిలీట్ చేయలేమా అంటే డిలీట్ చేయలేము అని చెప్పాలి. ఒక రెంట్ మీద ఒక ట్రాన్సాక్షన్ పాస్ అయింది, దాని మీద మీరు దాన్ని డిలీట్ చేయాలంటే చేయలేరు, ఆ అవకాశం ఉండదు. తర్వాత when you are not posted some transactions on any G L we can't delete any G L. ఒకవేళ మన జిఎల్ మీద ట్రాన్సాక్షన్ పోస్ట్ అయి ఉంటే వాటిని డిలీట్ చేయడానికి ఆస్కారం ఉండదు, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో ఇప్పుడు how to block any G L account, F S double జీరోలోకి వెళ్ళి దాన్ని బ్లాక్ చేస్తాం. How to delete any G L account, O B R టూలోకి వెళ్ళి అది వెండర్ అయినా కస్టమర్ అయినా అండ్ జిఎల్ అయినా డిలీట్ చేస్తాం. జిఎల్ పోస్టింగ్ ఎఫ్బి ఫిఫ్టీలో దాన్ని పాస్ చేస్తాం. ఓకే, సో దీన్ని ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. Okay, so first F S double zero వెళ్తున్నాను. ఓకేనా? సో ఇప్పుడు అడ్మిన్ ఎక్స్పెన్సెస్ ఓపెన్ చేశాను. Rent, salaries, tele bill, electricity bill ఉన్నాయి. ఓకేనా? సో సేల్స్ ఉన్నాయి, అదర్ ఇన్కమ్స్ ఉన్నాయి, ఫిక్స్డ్ అసెట్స్ ఉన్నాయి, కరెంట్ అసెట్స్, లైబిలిటీస్ ఉన్నాయి, కరెంట్ అసెట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నాకు వచ్చేసి ప్రజెంట్ నేను జిఎల్కి సంబంధించి ఓకే పేమెంట్ వాటికి సంబంధించి చేస్తున్నాను కాబట్టి రెంట్ అనే అకౌంట్ ఉంది. రెంట్ అనే అకౌంట్ని నేను బ్లాక్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, దీని మీద టూ టైమ్స్ ప్రెస్ చేయండి, ఇక్కడ యాక్టివేషన్ లేక వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, block, block for creation, block for posting, block for planning. ఇప్పుడు నేను బ్లాక్ ఫర్ పోస్టింగ్ చేస్తున్నా. దీన్ని బ్లాక్ చేశాను, సేవ్ చేస్తున్నా. సో రెంట్ అనే అకౌంట్ని నేను బ్లాక్ చేశానండి. ఇప్పుడు రెంట్ మీద నేను వెళ్ళి ఎంట్రీ పాస్ చేయాలనుకుంటున్నా. అది పాస్ అవుతుందా లేదా అనేది కూడా మనము ఒకసారి చెక్ చేద్దాం. ఈ సెషన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటున్నాను. ఓకే, సో ఇప్పుడు ఎఫ్బి ఫిఫ్టీలోకి వెళ్తున్నా, ఎఫ్బి ఫిఫ్టీ పోస్టింగ్లోకి వెళ్తున్నా. ఓకే, వాల్మార్ట్ కదా, టుడే డేట్ ఇవ్వండి, రెఫరెన్స్ నెంబర్ ఇవ్వండి, రెంట్ అకౌంట్ తీసుకోండి. ఇక్కడ రెంట్ అనే జిఎల్ని సెలెక్ట్ చేయండి, credit five thousand. So value date, text rent account. So చూడండి, account four double zero Okay, four double zero double zero one was like Walmart is blocked for posting. చూడండి ఏం చూపిస్తుంది ఇక్కడ, బ్లాక్ చేసాము అని చెప్తుంది, దాని మీద ఎంట్రీస్ పాస్ అవ్వవు. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నాను, ఎఫ్ఎస్ డబల్ జీరోలోకి వెళ్ళి బ్లాక్ లోంచి తీసేస్తున్నాను, సేవ్ చేస్తాను. ఇప్పుడు వెళ్ళి చూడండి, slash N F B fifty date ఇస్తున్నా, బ్యాంక్ అకౌంట్ ఇస్తున్నా. ముందు బ్యాంక్ అకౌంట్ ఇవ్వకపోయినా జస్ట్ ఒక ఎంట్రీ పాస్ చేసినా కూడా అది రాలేదు, చూసారా లేదో, బ్లాక్ అని చూపిస్తుంది. చూసారా, ఇప్పుడు పాస్ అయింది ఎంట్రీ. Simulate, save. ముందు బ్లాక్, ముందు పోస్ట్ అవ్వలేదు, ఎందుకోసం బ్లాక్ చేసాం కాబట్టి. ఓకే, అదే విధంగా శాలరీ అకౌంట్ కూడా చూపిస్తాను. శాలరీ సెలెక్ట్ చేశాను, బ్లాక్ చేస్తున్నాను, సేవ్. ఇప్పుడు శాలరీ అకౌంట్ తీసుకుంటా, శాలరీస్ బ్యాంక్ అకౌంట్ తీసుకుంటున్నా. చూసారా, account four double zero double zero two Walmart is blocked for posting. ఎందుకంటే దాన్ని బ్లాక్ చేసాము, దాని మీద ఎలాంటి ఎంట్రీ పాస్ చేయలేము అని క్లియర్గా మెసేజ్ ఇస్తున్నారు. Okay done. ఇప్పుడు అది బ్లాక్లో నుంచి తీస్తున్నా, టిక్ మార్క్ తీసేసి సేవ్ చేస్తున్నా. ఇప్పుడు ఇది పోస్ట్ చేస్తున్నా. చూసారా, ఎంట్రీ పాస్ అవుతుంది.
ఇలాగా. ఓకే, ఇప్పుడు రెంట్ శాలరీస్ మీద మనం ఆల్రెడీ పోస్టింగ్ చేసాం. ఓకే, సో ఇప్పుడు రెంట్ అనే జిఎల్ని డిలీట్ చేయొచ్చా లేదా చూద్దాం. అదేవిధంగా పోస్టేజ్, స్టేషనరీ వాటి మీద నేను ఎంట్రీస్ పాస్ చేయలేదు, జస్ట్ క్రియేషన్ చేశాను అంతే. వాటిని డిలీట్ చేయొచ్చా లేదా అని కూడా చూద్దాం. సో ఎక్కడ వెళ్ళాలి డిలీట్ చేయాలంటే ఓబీఆర్ టూ లేకి వెళ్ళాలి. O B R two slash N O B R two. చూడండి, deleting master data, delete customers, delete vendors, delete G L accounts. ఇప్పుడు మనం చేసేది జిఎల్కి సంబంధించి కాబట్టి క్రియేట్ సెలెక్ట్ చేసుకోండి, జిఎల్ అకౌంట్స్. ఇక్కడ రెంట్ అనే అకౌంట్ని సెలెక్ట్ చేస్తున్నా. సో తర్వాత company code, only general master data in chart of accounts with general master data in company code. Okay, ఇప్పుడు కంపెనీ కోడ్కి సంబంధించి కదా, కంపెనీ కోడ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, సో ఇక్కడ వచ్చేసి కంపెనీ కోడ్. ఓకే, సో తర్వాత ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. ఏముంటుంది ఇక్కడ? Company code vol one still contains transaction data. అంటే ఏంటి, రెంట్ మీద ఆల్రెడీ మీరు ట్రాన్సాక్షన్ పోస్ట్ చేస్తున్నారు, దానిని ఇప్పుడు మనం డిలీట్ చేయలేము అంటుంది. ఓకే, రెంట్ కాకుండా రెంట్ కాకుండా నేనేం చేస్తానంటే పోస్టేజ్ పోస్టేజ్ని డిలీట్ చేస్తా. Seven postage. Okay, so G L account select చేయండి, టెస్ట్ రన్ సెలెక్ట్ చేసి పెట్టినాను, ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. ఇది ఓపెన్ అయిపోయింది. ఎందుకు? ఈ పోస్టేజ్ అనే జిఎల్ మీద నేను ఎలాంటి ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయలేదు, జస్ట్ జిఎల్ మాత్రం క్రియేషన్ చేశాను కాబట్టి ఓపెన్ అయింది. సో ఇవన్నీ కూడా మనం డేటా చెక్ చేసుకోవడానికి ఎఫ్ఎస్ డబల్ జీరో ఏదైతే మనం క్రియేషన్ చేసి ఉంటామో ఈ డేటా అంతా కూడా మనకి టేబుల్స్లో సేవ్ అవుతుంది. ఎక్కడెక్కడ లింక్ అయి ఉంటాయి అనేది కూడా ఇక్కడ షో చేస్తుంది. టెస్ట్ రన్ పెట్టడం ద్వారా ఏంటంటే ఒకసారి చెక్ చేసుకొని డిలీట్ చేసుకోమని చెప్తుంది. అదే టెస్ట్ రన్ తీసేసే అనుకోండి, డైరెక్ట్గా డిలీట్ డిలీట్ అయిపోతుంది. ఇక టెస్ట్ రన్ తీసేస్తున్నాను, ఎగ్జిక్యూట్ చేస్తున్నా. చూడండి, this run is an update run, do you really want to delete? Yes, delete అయిపోతుంది. ఆ లోపల ఏవే ఫైల్స్ అయితే ఉన్నాయో ఆ ఫైల్స్ అన్ని వెళ్ళిపోతాయి. ఎస్కేఏ వన్, ఎస్కేఎస్ వీటన్నిటితో లింక్ అయి ఉంటుంది బ్యాక్ ఎండ్లో. ఒకసారి వెళ్ళి చూసుకోండి, ఎఫ్ఎస్ డబల్ జీరోలో రీఫ్రెష్ చేయండి, slash N F S double zero.
చూసారా? పోస్ట్ అనేది కనిపిస్తుందా? నెంబర్ సెవెన్ కనబడుతుందా? ఎయిట్ నైన్ ఉంది, సెవెన్ కనిపించట్లేదు, అది డిలీట్ అయిపోయింది. ఆల్రెడీ వీటి మీద ట్రాన్సాక్షన్ పోస్ట్ అయి ఉంటే వీటిని డిలీట్ చేయలేము. కొత్తగా జిఎల్ ఏదైనా క్రియేట్ చేసి వాటి మీద ఎలాంటి ఎంట్రీస్ పాస్ చేయలేదు అంటే వాటిని డిలీట్ చేయొచ్చు. ఓకే, అదే విధంగా వెండర్స్ కూడా చూద్దాం. ఇప్పుడు వెండర్స్ వచ్చేసి వెండర్స్ని బ్యాక్ ఎండ్లో వెళ్ళి చెక్ చేద్దాం. ఎక్స్కే జీరో టూ కదా, changes, vendor changes, X D zero two customer changes, O B R two అలాగే పెడదాం, slash N X D zero two. So X D first X K zero టూలోకి వెళ్దాం, వెండర్లోకి వెళ్దాం. వెండర్ని సెలెక్ట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ దినేష్ మర్చెంట్స్ ఉంది, సీతా ఎంటర్ప్రైజెస్ ఉన్నాయి, కళ్యాణ్ ప్రైవేట్ లిమిటెడ్ ఉన్నాయి. సీతా కళ్యాణ్ ప్రైవేట్ లిమిటెడ్ మీద నేను ట్రాన్సాక్షన్ పోస్ట్ చేశాను, కానీ దినేష్ మీద అయితే నేను చేయలేదు. ఓకే, ఇప్పుడు దినేష్ని డిలీట్ చేయొచ్చా లేదా, సీతాను డిలీట్ చేయొచ్చా లేదా అని కూడా చెక్ చేద్దాం ఒకసారి. ఓబీఆర్ టూలోకి వెళ్ళండి, ఒకసారి రీఫ్రెష్ చేయండి, slash N O B R two. First నేను వెండర్ని సెలెక్ట్ చేస్తున్నా. వెండర్లో నేను ఫస్ట్ సీతాని సెలెక్ట్ చేస్తాను. కంపెనీ కోడ్ ఇవ్వండి, టెస్ట్ అని పెట్టండి, ఎగ్జిక్యూట్ చేయండి. ఏమంటుంది ఇక్కడ చూడండి, company code Walmart still contains transaction data. ఆ సీతా ఎంటర్ప్రైజెస్ మీద ట్రాన్సాక్షన్ పోస్ట్ చేసి ఉన్నారు, వాటిని డిలీట్ చేయలేము అంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. దినేష్ మర్చెంట్స్ ఎగ్జిక్యూట్. ఇది ఓపెన్ అయింది. ఎందుకు ఓపెన్ అయింది? దినేష్ మర్చెంట్స్ మీద నేను ఎలాంటి ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయలేదు, జస్ట్ వెండార్ని క్రియేషన్ చేశాను. ఆ వెండారు దేనికి దేనికి లింక్ అయి ఉంటుంది దాని లోపల టేబుల్స్ లో అనేది ఇక్కడ చూపిస్తుంది. L F A one, L F A S, L F A T, L F E one ఇవన్నీ ఏంటి? టేబుల్స్ లో డేటా చెక్ చేసేటప్పుడు ఇది అన్నిటికీ లింక్ అయి ఉంది కాబట్టి ఆ డేటా ఇక్కడ చూపిస్తుంది. ఒకసారి చెక్ చేసుకుని డిలీట్ చేయమని అర్థం. ఓకే, బ్యాక్ వచ్చేయండి. ఇప్పుడు టెస్ట్ రన్ తీసేయండి. టెస్ట్ రన్ తీసేసి డిలీట్ చేయండి. Do you really want to delete? Yes. ఇప్పుడు డిలీట్ అయిపోతుంది. చూసారా, list contains no data. Back కావాలంటే ఇప్పుడు వెళ్ళి చూసుకోండి, ఇక్కడ ఎక్స్కే జీరో టూలో వెళ్ళి చూడండి.
ఇక్కడ రెండే కనపడతాయి. చూసారా, ఒక పర్సన్ డిలీట్ అయిపోయాడు, Sita enterprises Kalyan private limited. అదేవిధంగా కస్టమర్స్ కూడా చూద్దాం. Slash N X K zero two X D zero two vendor select చేయండి. Manoj, Komali and Dheeraj enterprises. Dheeraj మీద ఎంట్రీస్ పాస్ చేశాను, కోమలి మీద పాస్ చేశాను అనుకుంటా మేబీ. మనోజ్ మీద ఏం పాస్ చేయలేదు కాబట్టి చూద్దాం, ఈ డేటా చూద్దాం ఒకసారి. స్లాష్ ఎన్ ఓబిఆర్ టూలోకి వెళ్ళండి, కస్టమర్ సెలెక్ట్ చేయండి, Dheeraj enterprises, test run, execute. చూడండి, company code Walmart still contains transaction data. అంటే ఆ ధీరజ్ ఎంటర్ప్రైజెస్ మీద మనం ట్రాన్సాక్షన్ పోస్ట్ చేశాము కాబట్టి దాన్ని డిలీట్ చేయలేము అని చెప్తుంది. అదే మనోజ్ని సెలెక్ట్ చేసుకున్నాం, మనోజ్ సెలెక్ట్ చేసా, ఎగ్జిక్యూట్ చేస్తున్నా. సో మనోజ్ మీద కూడా ట్రాన్సాక్షన్ పాస్ చేస్తున్నాం. కోమలి సెలెక్ట్ చేద్దాం. యా, కోమలి మీద నేను ట్రాన్సాక్షన్ పాస్ చేయలేదు, చూడండి చూపిస్తుంది. ఆ కోమలి ప్రైవేట్ లిమిటెడ్ బ్యాక్ ఎండ్ లో ఎంత ఎన్నిటికి లింక్ అయి ఉందని చూపిస్తుంది. K N A one, K L P A, K N A T, K N B one, K N B four ఇలా. ఓకే, టెస్ట్ రన్ తీసేస్తున్నాను, డిలీట్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి వెళ్ళి చూడండి, ఎక్స్డి జీరో టూలోకి వెళ్ళి ఇక్కడ టూనే కనబడతాయి. చూసారా, Dheeraj enterprises Manoj private limited, Dheeraj enterprises Manoj private limited. So ఇలాగా కస్టమర్కి సంబంధించి అయినా, వెండర్కి సంబంధించి అయినా, జిఎల్కి సంబంధించి అయినా ఎలా బ్లాక్ చేయాలి, ఎలా డిలీట్ చేయాలి, ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది టుడే క్లాస్ రిపోర్ట్స్లో మనం క్లియర్గా డిస్కషన్ చేసాం. ఓకే, సో ఎనీ డౌట్ మన దీంట్లో? ప్రసాద్, శంకర్, వాణి, ప్రేమ్, ఏమైనా డౌట్స్ ఉన్నాయండి దీంట్లో? ఎనీ వన్ క్లియరా?
యా, అప్డేట్లో ఉన్నారా ప్రసాద్?
Clear sir.
ఇప్పటి వరకు జరిగిన క్లాసెస్ అన్ని కూడా? యా, ప్రేమ్ ప్రేమ్ రంజిత్ ఏంటి ప్రసాద్?
ఉన్నా. అయిపోయినాయి సార్, అప్డేట్లో ఉన్నాం సార్.
చెప్పండి ప్రసాద్, ఏదో చెప్తున్నారు.
Sir clear sir, అన్నీ అయిపోయినాయి సార్.
Okay, good. ప్రేమ్ రంజిత్, మీరు అప్డేట్లో ఉన్నారా? చేయాలి ప్రేమ్ రంజిత్, చేయాలి.
ఎస్ సార్, నిన్న మొన్న ఈ రోజు లేదు సార్.
ఎందుకంటే ఓ కొంచెం లేట్ అయినా కూడా మళ్ళీ ఎక్స్ట్రా వచ్చి మీద పడతాయి.
నిన్న మొన్న లేదు సార్.
అవి చేసి ఇవి చేసేలకే ఇంకా పెరుగుతూ పోతాయి. కొంచెం టైం కేటాయించుకోవాలి. ఎన్ని వర్క్స్ ఉన్నా కూడా కొంచెం వర్క్ అనేది కేటాయించుకోవాల్సిందే కంపల్సరీగా.